హాయ్, నమస్కారం. నా పేరు డాక్టర్ చాగంటి నరసింహారావు. నేను నా యూట్యూబ్ ఛానల్లో పేరు సమాజహితం. నేను చేసి మోస్ట్లీ కాస్త ఇన్నోవేటివ్, తర్వాత ఏంటంటే కాస్త నాలెడ్జి, అలాగే కాస్త కొత్త విషయాలు, కొత్త ప్లేసెస్ గురించి మీకు చెప్తుంటాను. కానీ ఈ ఈరోజు వీడియోలో చాలా యూస్ఫుల్, అంటే ఇది తెలిసిన వాళ్ళకి కొత్త అవ్వచ్చు, తెలియని వాళ్ళకి కొత్త తెలియ చెప్పాలనే ఒక ఆలోచన, అంతకంటే ఏం లేదు. మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరికైనా సరే. ఏంటి అంటే మనకి ప్రస్తుతం ప్రస్తుత సబ్జెక్ట్ వచ్చేటంటే మనం మేమైతే ఓ రెండు రోజుల్లో అమెరికా వెళ్తున్నాం. మరి అమెరికా వెళ్ళేటప్పుడు ఏమి మనం ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, ఎలాగ సర్దుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఏంటంటే మనకి కొన్ని డాక్యుమెంట్స్ ఫస్ట్ ఏం చేయాలంటే మనం మనం తీసుకోవాల్సిన ఏంటంటే ఇంకో టికెట్లు రెడీగా పెట్టుకోవాలి. ఇది ఇలా ఇది మాట హ్యాండ్ లగేజ్ ఉంటుందన్నమాట. ఇది హ్యాండ్ లగేజ్ అంటారు. ఈ హ్యాండ్ లగేజ్లో మనం ఏం చేస్తామంటే ఇంకో టికెట్స్ అన్నమాట. టికెట్స్ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఈ టికెట్స్ తీసుకుని మనం వెళితేనే మనం మనకి బోర్డింగ్ పాస్ ఇస్తాడు ఫస్ట్ మాట. అంటే కంపల్సరీగా మన దగ్గర ఉండవలసింది ఏంటంటే ఇది. ఇంకో చూడండి, మీకు చెప్ చూపిస్తాను. ఇదిగో ఇవి మాట, ఇవి డాక్యుమెంట్స్, పాస్పోర్ట్, వీసా కూడా ఇందులోనే ఉంటుంది. చూపిస్తాను ఒకసారి మీకు కూడా, అంటే మన వాళ్ళకి మిత్రులకి వాళ్ళకి తెలియడం కోసం అని, అంతకంటే ఏం లేదు నా ప్రయత్నం ఇది మాట. ఇది పాస్పోర్ట్ అంటన్నమాట. అది మనం ఎవరైతే ప్రయాణం చేయడానికి వెళ్తున్నామో వాళ్ళ పాస్పోర్టు, తర్వాత ఏంటంటే టికెట్స్ తీసుకుని మనం కనీసం ఫోర్ అవర్స్ ముందు వెళ్ళాలి. ఫ్లైట్ మూడున్నరకు అనుకోండి తెల్లారుజామునే, మనం కనీసం పన్నెండున్నర ఒంటి గంటకి పన్నెండున్నరకి ఇలా అక్కడ చేరుకోవాలి. అది చూపిస్తే కానీ లోపలికి వెళ్ళవు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే సెక్యూరిటీ చెక్ మనం ఎప్పుడైతే బోర్డింగ్ పాస్ ఇచ్చిన తర్వాత సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత మనం ఇంకా చూడండి మీకు చూపిస్తున్నాను. ఇంకో లగేజీ మనం ఎలా తీసుకోవాలంటే ఇది హ్యాండ్ లగేజ్ అంటారన్నమాట. అంటే చిన్న చిన్న సూట్ కేసులు ఉంటే దీన్ని హ్యాండ్ లగేజ్ అనమాట. ఇది అది చూసుకోవాలి, చూసారా? ఇది ఇది ఇదేమో మామూలుగా పెద్ద పెట్టెలు అనమాట. ఇటువంటి పెట్టెలు కొన్ని పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటి దీన్ని ఇంకో ఇది హ్యాండ్ లగేజ్ అన్నమాట. హ్యాండ్ లగేజ్ కింద ఇస్తుంది అన్నమాట. ఇటువంటి ఏంటంటే మనం హ్యాండ్ లగేజ్ ఇద్దరు తీసుకోవచ్చు. హ్యాండ్ లగేజ్లో ఇంపార్టెంట్ ఏంటంటే మనం డాక్యుమెంట్స్, తర్వాత మందులు, తర్వాత ఏంటంటే కొద్దిగా ఏదైనా అమౌంట్ డబ్బులు, క్యాష్ క్యాష్ తీసుకుంటే మనకు అక్కడ ఇండియన్ రూపీస్ ఏమీ ఉపయోగం లేదు మనకి. అంటే అంటే అక్కడికి వెళ్ళేదాకా వాళ్ళే మనకి లోపట ఫ్లైట్ ఎక్కిన తర్వాత చక్కగా అన్నీ కూడా మనకి వాళ్ళు వెజిటేరియన్ మీల్స్ అంటే టికెట్ బుక్ చేయడంలో వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ అడుగుతారు. వెజిటేరియన్ మనం బుక్ చేస్తే మనకి చేస్తారు. సర్వీస్ చాలా బాగుంటుంది. అది కూడా వేరే వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు ఏంటంటే మెయిన్ అక్కడికి వెళ్ళగానే మనకు కావాల్సింది ఏంటంటే మనకు కేటాయించింది ఈ రెండు రకాలుగా ఉంటుంది. మన టికెట్ తీసుకోవడంలో మనం ఒక్కళ్ళే మనం వెళ్ళిపోవచ్చు, లేదా మనం వెళ్ళకుండా మనం వీల్ చైర్ పెట్టుకునే సౌకర్యం ఉంటుంది. అంటే కాస్త పెద్దవాళ్ళైనా లేకపోతే నడవలేని వాళ్ళైనా వాళ్ళకి ఏంటంటే ఈ వీల్ చైర్ మనం ప్రావిజన్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడైతే బోర్డింగ్ పాస్ తీసుకుంటామో అది తీసుకున్న తర్వాత వెంటనే వాడు వీల్ చైర్ వాడు మన దగ్గరకు వస్తాడు. వాడు వచ్చి ఏ గేట్కి ఏ టైం తీసుకెళ్ళాలో ఈ చెకప్ అంతా కూడా వాడే చేస్తాడు. ఓ రకం చెప్పాలంటే ఎక్కడికైనా సరే ఇప్పుడు మేము ఏమైనా దోహాలో దిగుతాం. దోహాలో దిగిన తర్వాత ఏంటంటే వాడే తీసుకెళ్ళి ఇంకో ట్రై ఇంకో ఫ్లైట్ ఎక్కడానికి సమయానికి వాడు మళ్ళీ వస్తాడు. ఈలోగా అక్కడ కూర్చోండి అంటాడు అనమాట. అక్కడ కూడా చెకప్ ఉంటుంది అన్నమాట. మన దగ్గర ఏంటంటే మనం తీసుకునే సామాన్ దగ్గర సామాన్లో కూడా మీరు ఏంటంటే ఏ పెట్టెల్లో ఏది పెట్టుకుంటున్నారు అనేది వివరంగా రాసుకోండి. మందులు ఏం తీసుకెళ్తున్నారో మందులు కూడా స్పష్టంగా రాసుకోవాలి. తర్వాత ఏంటంటే అక్కడ ఏవి కూడా అమెరికాలో మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు, వాళ్ళు చూడరు. అందుచేతంటే మనం షుగర్కి సంబంధించిన టెస్టింగ్ చేసుకోవడానికి ఒక పరికరం మిషన్ తీసుకోవటం, అలాగే సూదులు తీసుకోవటం, ఇవన్నీ ఉంటాయి కదా. తీసుకొని మందులు వాడి మందులు, ఈ హార్ట్ మందులు కానివ్వండి, లేకపోతే షుగర్ మందులు కానివ్వండి, మొత్తం లేకపోతే ఒళ్ళు నొప్పుల బిళ్ళ కానీ, బ్యాక్టీరియాస్ కానీ, యాంటీబయాటిక్ కానీ, ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్ళచ్చు, తప్పేం లేదు. నేను ఈ మధ్యన ఐ ఆపరేషన్ చేయించుకున్నాను. ఐ డ్రాప్స్ వేయించుకోవాలి రోజుకు మూడు సార్లు. అది కూడా మనం అంటే ప్రతిదీ కూడా ఏంటంటే మనం ఈ హ్యాండ్ లగేజ్లో అటువంటి పెట్టుకోవాలి. మన యొక్క హెల్త్ ఫైల్ కానీ, మన మెడిసిన్స్ వాడుతున్న ప్రిస్క్రిప్షన్స్ కానీ పెట్టుకున్నట్టయితే ఎవరు అబ్జెక్ట్ చేయరు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ తీసుకెళ్ళడానికి కూడా మనకి ఒక్కోసారి ఇబ్బంది వస్తుంటుంది. అంటే ఏంటి, మనకి అన్నీ చెక్ చేస్తారు, అన్నీ చెక్ చేస్తారు. అన్నీ చెక్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఈ యొక్క కత్తిర్లు కానీ, లేకపోతే దీన్ని సంబంధించినటువంటి ఐరన్ కానీ సంబంధం మనం తీసుకెళ్ళడానికి అవకాశం లేదన్నమాట. అంటే దానికి ప్రత్యేకంగా ఏమి తీసుకెళ్ళకూడదు, ఏం తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు పికిల్స్ ఉన్నాయనుకోండి, తీసుకెళ్ళచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఏంటంటే పటిక బెల్లం ఉందనుకోండి, తీసుకెళ్ళనేది.
అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్ ఏమిటంటే వాళ్ళు చెప్తారు, ఇది మేము అంచేతంటే కొన్ని కొరియర్లో చాలా మటుకు పంపించేస్తాం. ఈ స్వీట్స్ కానివ్వండి, పికిల్స్ కానివ్వండి, అన్ని కొరియర్స్లో పంపించేస్తాం. మీరు కూడా అలాగే చేయొచ్చు. అంటే వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎంత మనకు తక్కువ లగేజీ ఉంటే అంత మంచిది. ఇంతకు మీకు చెప్పడం మర్చిపోయాను, హ్యాండ్ లగేజ్ అయితే సెవెన్ కేజీసే ఉండాలి మనకి. అంటే చిన్న సూట్ కేసు అన్నాను కదా అన్నమాట. అది కాకుండా మన దగ్గర కూడా పెట్టుకునేది, ఇందులో డాక్యుమెంట్స్ పెట్టుకునేది మనకు బాధ లేదు, దీనికి ఎలిజిబులే. ఇందులో ఇంపార్టెంట్ మెడిసిన్స్ వేసుకునే మెడిసిన్స్ అవన్నీ ఇందులో కూడా ఏంటంటే మనం కాస్త ఒక నెలకు సంబంధించిన మెడిసిన్స్ అన్నీ అందులో పెట్టుకోవాలన్నమాట. అంటే ఈ హ్యాండ్ లగేజ్ కాకుండా సూట్ కేసులు రెండు, మనిషికి రెండు సూట్ కేసులు. అంటే పెద్దగా చూపించాను కదా ఇందాక, ఇంకో చూడండి ఒకసారి చూపిస్తాను. ఇంకో ఇది మాట, ఇవి పెద్ద సూట్ కేసు అన్నమాట. ఈ సూట్ కేసుల మీద మీరు ఏం చేస్తారంటే మీ అడ్రస్ రాసుకోవాలి, మీ ఫోన్ నెంబర్ రాసుకోవాలి. తర్వాత ఏంటంటే మీరు ఎక్కడికి వెళుతున్నారో, ఏ ప్లేస్కి వెళ్తున్నారో, టేక్ ఫర్ ఎగ్జాంపుల్ మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారండి, వెళ్తుంటే వాళ్ళ అడ్రస్, వాళ్ళ దగ్గర నుంచి ఇన్విటేషన్ లెటర్ వాళ్ళు అడుగుతారు, అడగరు అడుగుతారని కాదు, కానీ అది దగ్గర పెట్టుకోవాలి. వాళ్ళు వాళ్ళ యొక్క పాస్పోర్ట్, ఎవరింటికి వెళ్తున్నామో వాళ్ళ పాస్పోర్ట్, అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయట్లేదు అంటే అవన్నీ మనం ఫోన్లో పెట్టుకోవచ్చు, డాక్యుమెంట్స్ పెద్ద ఏం అవసరం లేదు. వాళ్ళు అడిగితే మనం చూపించడానికి వీలుగా, ఎక్కడికి వెళ్తున్నారండి అన్నారనుకో, ఫలానా వాళ్ళకి, మరి వాడు వాడు ఏం చేస్తున్నారు, పాస్పోర్ట్ ఉందా వాళ్ళకి, ఓకే ఉంది. మరి వాళ్ళకి మీ ఇన్విటేషన్ ఇచ్చారా మీకు రమ్మని, ఎస్ ఉంది, ఇదిగో ఇన్విటేషన్. అంటే అడిగితే ఏది అడిగితే అది సాఫ్ట్గా సమాధానం చెప్పాలి, అంతేగాని యారగెంట్గా సమాధానం చెప్పకూడదు. ఎవ్వరికి కూడా చెక్కింగ్ అయ్యేటప్పుడు ఏంటంటే మన ఇండియాలోకి వేరే, మనం విదేశాలు వెళ్ళేటప్పుడు కాస్త భాష కూడా ఎలా అంటే సాఫ్ట్గా స్మూత్గా ఉండాలి. అడిగిందే సమాధానం చెప్పాలి, అడగకుండా మనం ఏం సమాధానం చెప్పకూడదు. తర్వాత ఏంటంటే ఈ యొక్క పెద్ద సూట్ కేసులు అన్నాను కదా, ఈ పెద్ద సూట్ కేసులో ఏంటంటే ఇరవై మూడు కేజీలు మాత్రం పరిమితం. ఇరవై మూడు కేజీలు అంటే రెండు కే నాకు రెండు సూట్ కేసులు, మా మేడంకి రెండు కేసులు, రెండు సూట్ కేసులు అనుకోండి. రెండు సూట్ కేసులను కూడా ఇరవై మూడు ఇరవై మూడు. వాడు అక్కడ కాటా వేస్తాడు, వాడు చూపించుకుంటాడు వాడు మిషన్ దగ్గర. కానీ ఇరవై మూడు కేజీల కంటే అంటే మేమేం చేస్తున్నామంటే ఒక కిలో తక్కువగానే పెడతాం, ఇరవై రెండుకే పరిమితం అవుతాం. ఎందుకంటే అక్కడ చాలా ఎక్కువ ఫైన్ వేస్తాడు వాడు, ఎక్కువ ఉన్నట్లయితే ఇరవై మూడు కేజీలు మించి ఉన్నట్లయితే ఎక్కువ ఫైన్ వేస్తాడు. అందుకోసం అంటే ఆ ఫైన్ నుంచి తప్పించుకోవడానికి మనకి అందులో మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం, వాళ్ళకి వెళ్ళిపోతుంది లగేజ్. ఈ నాలుగు పెట్లు కూడా ఇద్దరు వెళ్ళినట్లయితే నాలుగు పెట్లు వాళ్ళకి లగేజ్ ఇచ్చేస్తాం. మన దగ్గర ఉండేది ఓన్లీ హ్యాండ్ లగేజే ఉంటుంది. ఇది ఈ రకంగా ప్రయాణం చేయాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పరిసరాలని ఎక్కువగా ఇక్కడలాగా ఏదో మన బాగుంది కదా, ఇది బిల్డింగ్ చాలా బాగుంది, వీళ్ళు బాగున్నారు కదా అని ఎక్కువగా తదేకంగా చూడకూడదు. అది కూడా చాలా మంచిది కాదు. అది ఇది అబ్జర్వ్ చేస్తారు, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి. అందుచేత ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. సుఖమైన ప్రయాణానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి. టాప్ మనం మనం టాపు సెక్యూరిటీలో ఉంటాం, మనం సెక్యూరిటీ జోన్లో ఉంటాం అన్నమాట. అందుచేత ఏంటంటే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీకు వాళ్ళు వస్తుంటారు, ఎయిర్ హోస్టెస్ వస్తుంటారు, వాళ్ళు చెప్పచ్చు. లేకపోతే అప్పుడు వాళ్ళు డ్రింక్స్ కావాలంటే వెళ్ళి తాగొచ్చు, లాంజ్లోకి వెళ్ళి మన అక్కడ ఉంటుంది తీసి తాగొచ్చు. నీరసం ఉన్నట్లయితే వాళ్ళు టైం టైంకి ఏదో ఒకటి ఇస్తుంటారు, వాళ్ళు తీసుకోవచ్చు. మీరు తీసుకెళ్ళి కూడా ఏదైనా కావాలంటే ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ అవి తీసుకెళ్ళచ్చు, అది కూడా అవసరం లేదు. ఎందుకంటే జా యాపిల్స్ కానీ జామకాయలు కానీ మనం కూడా హ్యాండ్ లగేజ్లో పెట్టుకుంటే ఒకటి రెండు పెట్టుకోవచ్చు. మేము పెద్దవాళ్ళం అంటే వాళ్ళు ఏం కాదనరు. కానీ ఏంటంటే మనం పంపించే కొరియర్లో మాత్రం మామిడికాయలు కానీ పళ్ళు కానీ ఏమి కూడా వాడు అలౌ చేయడు. ఇదండి అది, అంతకంటే ఏం లేదు విశేషాలు. ఇదే కొత్తని కాదు, సరదాగా మీతో షేర్ షేర్ చేసుకుందాం అని. తెలియని వాడికి కొంత నాలెడ్జబుల్గా ఉంటుంది, తెలిసిన వాడికి బాధ లేదు, చెప్పక్కర్లేదు. ఇదంతా కూడా ఏంటంటే మా స్నేహితులు కానీ మా చుట్టాలు కానీ మా హితులు కానీ సన్నిహితులు కానీ అందరూ కూడా ఏంటంటే అమెరికా వెళుతున్నాం అంటే కొద్దిగా టెన్షన్గానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఆరు నెలలకి మందులు పెట్టుకోవాలి, ఈ ఆరు నెలలకి మనం ఎలాగ ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ విజిట్ చేయాలి, ఎవరినెవరిని కలవాలి, అక్కడ కూడా కొన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, ఎలా కలవాలి, ఏమిటి డ్రెస్సులు ఎన్ని కావాలి, మనం వెళుతుంటే ఉడిచి వెళ్తాం కదా, మన పిల్లలకి ఏం డ్రెస్సులు తీసుకెళ్ళాలి. తర్వాత ఏంటంటే ఏదైనా సరే ఐటమ్స్ తీసుకెళ్ళాలంటే హొజైరీ ఐటమ్స్ ఏవైనా సరే మనం గోల్డ్ సిల్వర్ కూడా ఏంటి చాలా లిమిట్గా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఎక్కువ తీసుకెళ్ళకూడదు, దానికి పరిమితి ఉంది. దాని గురించి కావాలంటే మరొకసారి చెప్పుకుందాం. అంటే ఏంటి, మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి, రూల్స్ ఒబే చేయాలి. మన ఇండియాలోనూ కూడా మన రూల్స్, మంచి పౌరుడిగా, మన భారత పౌరుడిగా మనం పేరు పొందాలనుకున్నట్లయితే అమెరికా వెళుతున్నాం కాబట్టి అమెరికా చట్టాన్ని కూడా మనం చాలా గౌరవించాలి. ఏదైనా సరే ప్రయాణంలో ఎవరైనా అడిగితే సోది పెట్టుకుంటూ చెప్పుకోవడం, కబుర్లు చెప్పుకోవడం మనకు అనవసరం. మనకి హాయ్ అంతే హాయ్, మనకి ఏదైనా అడిగితే ప్రశ్న సమాధానం చెప్పడం, లేకపోతే లేదు. అదే ఈ రకంగా చేసి మంచిగా ప్రయాణం చేసి సుఖంగా ప్రయాణం, సురక్షితంగా ప్రయాణం చేసి మనం రావడం. ఎందుకంటే మనకి హితులు ఉంటారు, బంధువులు ఉంటారు, మనం అందరూ కూడా ఏంటంటే మనం ఎక్కడ ఉన్న ఇప్పుడంతా కూడా వాట్సాప్ వచ్చేసిందంటే ఏంటంటే ఇంకా ఇటువంటి నేను కూడా ఇప్పటికీ కూడా ఏంటంటే ఎడ్యుకేట్ అవుతూ ఉంటాను. ఎందుకంటే రూ రూల్స్ మారుతూ ఉంటాయి. ఈ యొక్క వెళ్ళేటప్పుడు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద చాలా వీడియోస్ చేస్తుంటారు. అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు ఇండియన్స్ చాలామంది చేస్తుంటారు. అవి కూడా చదువుకోవాలి. మనకు చేయవలసినవి ఏంటి, చేయకూడనివి ఏంటి, అవి ఇవన్నీ కూడా ఏదో సూక్ష్మంగా టైం ప్రకాశం, టైం పాస్ కోసం కొద్దిగా ఎడ్యుకేటివ్గా ఉంటుందని ఉద్దేశంతో వచ్చాను. కానీ కంపల్సరీగా పాస్పోర్టు ఇది కూడా ఉండాలి, టికెట్స్ కూడా ఉండాలి. మన ఆధార్ కార్డు ఎందుకు పనిచేయవు, ఇంకా అక్కడ అమెరికాలో మన ఆధార్ కార్డు ఎందుకు పనిచేయవు. కానీ ఏంటి ఒక ఐడెంటిటీ పెట్టుకోవడం మంచిది. ఇంకొకటి గోకుని ఏం చేయండి, నేను ఇంకా మన నేను పెన్షనర్ కాబట్టి నేను లాస్ట్ ఇయర్ చేసిన ఏంటి ఇన్క ఇన్కమ్ ట్యాక్స్ ఐటీఆర్ కూడా నేను కూడా పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఉండాలి. ఎందుకంటే అడుగుతారని కాదు, వాళ్ళు అడిగితే మీరు ఎవరన్నా అడిగారనుకో, మన దగ్గర ఏదో ఒకటి ఉండాలి కదా, ఒక ఒక సీనియర్ సిటిజన్ కార్డు కానీ లేకపోతే పెన్షనర్స్ పీపీఓ కానీ ఏదో ఒకటి ఉన్నట్లయితే ఇదిగో సో సార్ ఓకే ఓకే. ఏదైనా అడిగారు అనుకోండి, మీరు ఎక్కడ ఉంటున్నారు అంటే మీకు ఏంటి ఐడెంటిటీ ఏమిటంటే, అందుకోసం మనం మెడల్లో మనం ఏం చేయాలంటే మన పేరుతో ఐడెంటిటీ కార్డు మనం పెట్టి తగిలించుకోవడం అనేది కూడా చాలా సేఫ్. మన అడ్రస్సు, మన ఫోన్ నెంబరు, మనం ఎక్కడికి వెళ్తున్నామో వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ అడ్రస్సు కూడా మన దగ్గర పెట్టుకుంటే ఏం హ్యాపీగా మనం జర్నీ చేయొచ్చు. మరి మీరు కూడా అలా చేయండి, జర్నీ చేయండి. మరి మేము కూడా ఇలాగే జర్నీ చేయాలని మీరందరూ కూడా మమ్మల్ని విష్ చాలామంది మనకు మా హితులు, సన్నిహితులు, స్నేహితులు, ఫ్రెండ్స్, మన చుట్టాలు అందరూ కూడా మనందరూ కూడా బాగుండాలి. మనం ఏ ఏదైనా పని చేసినట్టయితే పది మందికి ఉపయోగకరంగా ఉండాలి. ఇది ఏదో ఓన్ తెలియ కొత్త కొత్త తెలియని విషయాలు కొత్త కొత్త పాప తెలియని వాళ్ళకి చెప్దామనే ఒక తపన అంతే, అంతకంటే లేదు. అంచేతే నాది సమాజ హితం అని పెట్టాను నా యూట్యూబ్ ఛానల్కి. మరి మీకు నచ్చినట్లయితే మీరు దీన్ని ఒకసారి లైక్ చేయండి, లేకపోతే ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్యన నేను ఒకసారి సిక్ అయ్యాను, అంటే ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఓ ట్వంటీ ఫైవ్ డేస్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కోసం మొదలు అందరికీ ఎడ్యుకేటివ్ చేద్దామని నా ఆలోచన అనమాట. మరి మరొకసారి కలుద్దాం. Okay, have a good day. Thank you.